ఏంటోనండి, ఈ మధ్య అసలు మతిమరుపు ఎక్కువైపోయింది. వీడియో అసలు ఎప్పుడుదో, అసలు చాలా రోజుల క్రితం నేను వరలక్ష్మి వ్రతం చేశాను కదా, దాని ముందు రోజు నైట్ అయితే ఫోన్ చేశారు. నేనైతే రికార్డ్ చేసా, వీడియో పెడదాంలే అన్నట్టుగా. ఇక మర్చిపోయాను దాని గురించి. ఏంటి ఈ అమ్మాయి ప్రతి ఒక్కటి వీడియో తీసి పెడుతుంది అని అనుకున్న వాళ్ళకి చెప్తున్నా, అదిగోండి వినండి, మీకే చెప్తున్నా. మంది అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసి ఎంతో కొంత యూట్యూబ్ నుంచి మనీ వస్తాయని, అలాగే ఇంకొంతమంది యూట్యూబ్ స్టార్ట్ చేసేది వీడియోస్ కలెక్ట్ చేసుకోవడానికి, అంటే మన ఫోన్లో వీడియోస్ ఉన్నా ఉండకపోయినా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే అవే ఉంటాయి కదా అన్నట్టుగా. మీరే కేటగిరీ అక్క అని మీరు అడగొచ్చు. వచ్చేసి రెండుకి సంబంధించిన దాన్నండి. వీడియోస్ కలెక్ట్ చేసుకోవడానికి, అలాగే యూట్యూబ్ నుంచి ఎంతో కొంత మనీ వస్తాయని నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. వీడియోలోకి వెళ్తే నేను చాలా రోజుల తర్వాత అయితే నా ఫ్రెండ్స్తో అయితే వీడియో కాల్ మాట్లాడుతున్నాను. ఒక ఫ్రెండ్ వచ్చేసి ఇంటర్ నుంచి ఫ్రెండ్ నాకు, ఇంకో ఫ్రెండ్ వచ్చేసి స్కూల్ డేస్ నుంచే ఫ్రెండ్. ఫ్రెండ్ అయినా సరే నాకు బెస్ట్ ఫ్రెండ్ అయిందండి. నాకు చాలా అంటే చాలా బెస్ట్ ఫ్రెండ్. నా అమ్మ తర్వాత అమ్మలాగా అయితే చూసుకుంది నన్ను ఇంటర్లో. నాకు ఏ చిన్న కోపం వచ్చినా కూడా పాపం తన బుక్స్ అన్ని చింపేసేదాన్ని. మరి తనకి ఆ విషయం గుర్తుందో లేదో నాకైతే గుర్తుంది. అయితే పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకి తల్లి అయ్యారు. ఇంకొకళ్ళు వచ్చేసి చదువుకొని నర్సింగ్ అయితే అవ్వింది ఇంటర్ ఫ్రెండ్. ఎప్పుడైనా సరే వాళ్ళతో ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్, అరగంట అట్లా బాధగా ఉంటానంటే అప్పుడు అన్ని గుర్తొచ్చి ఏదో లోకంలోకి వెళ్ళినట్టుగా ఉంటాను. సర్లేండి, చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేసి సపోర్ట్ చేయండి. బాయ్.